రాష్ట్రాలకు సంబంధించిన బిల్లుల ఆమోదం విషయంలో కేంద్ర ప్రభుత్వాన్ని ఒక సూటి ప్రశ్నలైతే కొన్ని సూటి ప్రశ్నలైతే సంధించింది సుప్రీంకోర్టు. ప్రధానంగా గవర్నర్లు అలాగే రాష్ట్రపతికి గడువు నిర్దేశించిన వివాదంపై సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం ముందు వాదోపవాదనలు చాలా ఆసక్తికరంగా సాగాయట. రాజ్యాంగ వ్యవస్థలు తమ విధులను నిర్వర్తించని పరిస్థితుల్లో న్యాయస్థానాలు చేతులు కట్టేసుకొని కూర్చోవాలా, జోక్యం చేసుకునే అధికారం కోర్టులకు లేదా, సమస్యకు పరిష్కారం సూచించడంలో తప్పేంటి అంటూ కేంద్రం తరపున హాజరైన సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతాను ధర్మాసనం ప్రశ్నించింది. ప్రధానంగా సీజేఐ జస్టిస్ బిఆర్ గవాయ్ నేతృత్వంలో ఈ ధర్మాసనంలో justice Suryakant, justice Vikram Nath, justice P S Narasimha, justice A S Chandurkar సభ్యులుగా ఉన్నారు. అయితే ఇక్కడ కీలకమైన అంశం, ఈ విచారణలో లోతైన వాదనలే జరిగాయి. అసెంబ్లీలో ఆమోదించిన బిల్లులకు సమ్మతి తెలపడంలో గవర్నర్లు జాప్యం చేస్తే రాష్ట్రాలు న్యాయస్థానాలను ఆశ్రయించడానికి బదులు సంప్రదింపులతో రాజకీయ పరిష్కార మార్గాలను అన్వేషించాలి అనేది ఇక్కడ సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా చెప్పిన పరిస్థితి. జస్టిస్ సూర్యకాంత్ జోక్యం చేసుకుంటూ ఒక్కో గవర్నర్ తీరు ఒక్కో విధంగా ఉంటుంది, బిల్లులకు సమ్మతి తెలపకుండా నిరవధికంగా జాప్యం చేస్తూ ఉంటే ఇబ్బందులు పడే రాష్ట్రాలు సుప్రీంకోర్టును ఆశ్రయిస్తున్నాయి. అలాంటి సందర్భాల్లో న్యాయస్థానం స్పందించకుండా ఉండాలా అని ప్రశ్నించారు. తుషార్ మెహతా జవాబిస్తూ ముఖ్యమంత్రులు కోర్టులు వద్దకు పరుగులు తీయడం మానుకొని గవర్నర్తో భేటీ కావడం, ప్రధాని రాష్ట్రపతులను కలిసి చర్చించడం ద్వారా పరిష్కరించుకోవాలని చెప్పారు. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే బిల్లుల ఆమోదానికి గవర్నర్లు అలాగే రాష్ట్రపతికి రాజ్యాంగ కాల వ్యవధి నిర్దేశించలేదు అన్నారు. తమిళనాడు బిల్లుల వివాదంలో సుప్రీంకోర్టు నేరుగా రాష్ట్రపతికి గడువు విధించకుండా అలాంటి నిబంధనలను రాజ్యాంగంలో పొందుపరచాలి అనేది పార్లమెంటుకు సూచించామని కూడా మెహతా అభిప్రాయపడ్డారు. ప్రజాప్రతినిధులతో కూడిన శాసనసభ ఆమోదించిన బిల్లును గవర్నర్ నిరవధికంగా తన వద్దే నిలిపివేయడం అంటే చట్టసభలకు క్రియాశూన్యం చేయటమే. అలాగైతే ప్రజాస్వామ్యానికి అర్థం ఏముంటుంది అనేది జస్టిస్ సీజే జస్టిస్ గవాయ్ ప్రశ్నించారు. ఈ నెల ఇరవై ఆరున మళ్ళీ మరొకసారి విచారణ జరిగే అవకాశం ఉంది. మొత్తానికి రాష్ట్రపతి గడువుకు సంబంధించి అలాగే గవర్నర్కి సంబంధించి ఈ విషయంలో కేంద్రానికి అలాగే సుప్రీంకోర్టుకి మధ్య గట్టి వాదనలు అయితే నడుస్తున్నాయి. ఫైనల్గా కేంద్రం చెప్పేది ఏంటి అంటే పొలిటికల్గా రాజకీయ సమస్యలు రాజ్యాంగబద్ధమైనవి, ఇవి ఇక్కడే పరిష్కరించుకుంటాం అనేది సుప్రీంకోర్టు జోక్యాన్ని, సుప్రీంకోర్టు పరిధిని అలాగే వీళ్ల పరిధి సుప్రీంకోర్టు నిర్దేశించే అంశంలో ఇద్దరి మధ్య గట్టి వాదనలే నడుస్తాయి. మరి ఫైనల్గా ఏం తెలుద్ది అనేది చూడాలి.